ఎలా వచ్చాడు తెలుసునా? దరిద్రుడుగానండి. దరిద్రుడంటే రిక్తుడిగా అంటే ఏమీ లేనుడు. దరిద్రుడంటే ఇప్పుడు ఇందాక ఇందాక వర్షం వచ్చిందా మీకు? చెప్పండి అమ్మా. వర్షంలో ఎవడన్నా గొడుగేసుకుని వెళ్తున్నాడు అనుకోండి, ఆడు సామాన్యుడు. ఎవరు? ఇందాక వచ్చిన వర్షంలో గొడుగు లేకుండా తడిసి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, పేదోడు. ఇందాక వచ్చిన వర్షంలో గొడుగు సంకలో పెట్టుకుని వెళ్తున్నాడు అనుకోండి, దరిద్రుడు. మీకు అర్థమైంది నేను చెప్పింది? యేసయ్య దరిద్రుడు అంటే ఎలాగే దరిద్రుడే తెలిసిన, ఆయనకు అన్ని అవకాశాలుండి ఏమీ ఉపయోగించుకోకుండా. హలో, అందుకే చెప్పా, ఆయన్ని మూడు మేకులు పీక్కోలేని దేవుడు కాదురా. ఆయన ఎవరు సిలువేయలేదురా. ఆయన అంతటా ఆయనే తనను తాను సిలువకు అప్పగించుకున్నాడు. Because of you, because of you, because of me. మనందరి కోసం ఆయన తగ్గించుకున్నాడు. ఇప్పుడు నువ్వు రెచ్చిపోతావా, తగ్గించుకుంటావా, నీ ఇష్టం.